సోమవారం ఉదయం Chevella సమీపంలోని Mirjaguda వద్ద ఘోర బస్సు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో 19 మృతి చెందారు, చాలామంది కూడా గాయపడ్డారు. ప్రస్తుతం మనతో పాటు గాయపడిన స్టూడెంట్ నందిని ఫాదర్ లక్ష్మీనారాయణ గారు మనతో ఉన్నారు. సో ఆయన అడిగి అసలు ఎలా జరిగింది, అధికారుల రెస్పాన్స్ ఎలా ఉందో ఆయన తెలుసు. నమస్తే సార్, నిన్న మీ పాప యాక్సిడెంట్లో గాయపడడం జరిగింది. సో అధికారుల నుంచి కరెక్ట్ రెస్పాన్స్ వచ్చిందా? మీకు త్వరగానే ఇంటిమేషన్ చేశారా?
అంటే పాపనే చేసింది సార్ నాకు ఫోన్.
పాపనే ఫోన్ చేసి.
ఫస్ట్ పాపనే ఫోన్ చేసింది. అంటే నేను ఫోన్ చేస్తూ ఉన్నా సీట్ దొరికిందా లేదా అని చేస్తుంటే సడన్గా ఫోన్ ఎత్తింది, యాక్సిడెంట్ అయింది ఇట్లా నేను అక్కడ ఉన్నానంటే సడన్గా తీసుకొని వచ్చినాం.
సో జనరల్గా మేము అక్కడికి వెళ్ళాం స్పాట్కి.
ఇక అప్పటి వరకు అయితే మాకే
సో రోడ్ అది 2 వేగానే ఉంది. అసలు అది ఇప్పుడు చిన్న చిన్న ఊర్ల మండలాలకు కూడా 2 వే ఉన్న నేపథ్యంలో ఒక నేషనల్ హైవే 4 వే ఉండాలి, కానీ ఎందుకు చేయట్లేదు?
ఆ రోడ్ ప్రాబ్లమే సార్,
మీరు రోడ్డు వల్ల యాక్సిడెంట్ జరిగింది అనుకుంటున్నారా?
రోడ్డు వల్లనే జరిగింది సార్ యాక్సిడెంట్.
రోడ్ వెడల్పు చేయాలి.
రోడ్డు వెడల్పు చేయాలి,
సో నిన్న యాక్సిడెంట్లో ఒక ముగ్గురు పిల్లలు చనిపోయారు.
కొంచెం డ్రైవింగ్ కానీ స్లోగా వెళ్ళాలి సార్. అందరు ఇట్లా ట్రాఫిక్ అక్కడక్కడ ఉండి స్లోగా స్పీడ్గా వచ్చే వాళ్ళకు ఇబ్బంది కాకుండా నిబంధన పెడితే బాగుంటుంది సార్.
ఓకే. అలాగే నిన్న
లేకపోతే ఇట్లాంటి యాక్సిడెంట్స్ కావు కదా సార్. ఇప్పుడు మనం బస్సులో సేఫ్ ఉంటుందనే పంపించినాం, బస్సులో సేఫ్ లేకపోతే పిల్లల్ని ఎట్లా పంపిస్తాం సార్?
అవును, నిన్న యాక్సిడెంట్లో Thandoor కు సంబంధించి కూడా ఎల్లయ్య గౌడ అనే వ్యక్తికి సంబంధించి కూడా ముగ్గురు పిల్లలు కూడా చనిపోయారు, ఆడపిల్లలు. సో మీకు ఐడియా ఉందా ఇది?
ఉంది, మా ఫ్రెండ్ వాళ్ళ చుట్టాలు అవుతారు సార్. చాలా బాధ అయింది సార్ మాకు. ఒక్కటేసారి ముగ్గురు అంటే ఎంత ఎట్లుంటుంది సార్.
అవును, చదువు పిల్లలు.
అందరు ఎంత కష్టపడి చదివించిండొచ్చు అట్లా.
అవును సార్. సో వాళ్ళకి ఎంతమంది పిల్లలు?
వాళ్ళకు 4 మెంబర్స్ ఆడపిల్లలు, ఒక బాబు.
ఆడవాళ్ళు, లేడీస్.
అయితే ఫస్ట్ పాపది మ్యారేజ్ అయింది మొన్న 17th. ఈ ముగ్గురు పెళ్ళికి వెళ్తుండంట, ఒక బాబు పాపనే మిగిలింది. ఇప్పుడు ముగ్గురు అయితే వాళ్ళకు చాలా బాధని మిగిలించి వెళ్ళిపోయారు సార్.
సో ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా అధికారులు ఫోన్ చేశారా? పాప ఎలా ఉందని అడిగారా? ఎట్లా ఉంది?
అధికారులు అంటే ఇక్కడ సిఏ వాళ్ళు అడిగిండ్రు. ఇంకా వేరే వాళ్ళు అంటే నిన్న పరామర్శించిపోయినరు. ఇప్పటివరకు అయితే ఏం ఫోన్ అయితే ఏం చేయలేరు మరి.
సో మీరు యాక్సిడెంట్ చూసారు కదా, మీరు గతంలో ఎలాంటి యాక్సిడెంట్ చూసారా? ఇంతమంది బస్ యాక్సిడెంట్లో
ఇలా చూడలేదు సార్ ఇప్పటివరకు ఎప్పుడు చూడలే. మామూలుగా చూసిన నేను అక్కడ చూసినాక అసలు మా పాపనే మాట్లాడిందా ఇంకెవరైనా మాట్లాడిందా అనుకున్నా. ఫోన్ ఆమె ఫోన్ తోటి వేరే వాళ్ళు ఎవరైనా మాట్లాడిండ్రా, మా పాప ఆడనే ఉందా అన్నట్టు భయమైంది.
అంటే పాప బస్సు ఉన్నప్పుడే మీరు అక్కడికి వెళ్ళారా లేకపోతే హాస్పిటల్కి వెళ్ళారు?
లేదు సార్, హాస్పిటల్కి వెళ్ళినాక వెళ్ళిన నేను అక్కడ నుండి 5 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళినా సార్.
ఓ అవును అవును.
అక్కడ వెహికల్స్ రానిలే, ఇక అర్థం చేసుకోకపోతే ఆడ దిగి నడుచుకుంటూ పోయి పాపను చూడాలి ఫస్ట్ అన్నట్టు పాప దగ్గరికి వెళ్ళిన. ఏమని చూసిన సార్ అక్కడ హాస్పిటల్ అంటే ఉన్నదా లేదా మా పాప, కంకర్లు బ్యాగ్ గిట్ట దొరకలే.
మొబైల్ ఇచ్చారా పాపది?
మొబైల్ ఆమె దగ్గర ఉంది కాబట్టి అది ల్యాప్టాప్ ఉండే, ల్యాప్టాప్ ఏమో సార్ ఇక తెలియదు, పిఎస్లోనే తెలుసు మాకేమి ఇంక ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరు.
ల్యాప్టాప్ ఉందా పోయిందా? ఇంకా
ఆమె ఐడి కార్డ్స్ అవన్నీ ఉండే, కనీసం అది ఉంటే ఉన్నదేమో పాపనాడ చూసినా కానీ ఏం దొరకలేదు.
చూశారు కదా, రోడ్డు వెడల్పు లేకపోవడం వల్లే యాక్సిడెంట్ జరిగిందని చెప్పేసి కూడా అక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇప్పుడు లక్ష్మీనారాయణ గారు చెప్తున్నారు. అలాగే అంతేకాకుండా రోడ్డుపై వెళ్ళేవారు కూడా అతివేగంతో వెళ్ళొద్దని చెప్పేసి కూడా ఆయన కోరుతున్నారు. అయితే తమ పాప ప్రాణాలతో బతికుంది, కానీ కొందరు అయితే వాళ్ళ జీవితాలే కోల్పోయారు. కొంతమంది తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలు మిగిలారు, కొంతమంది పిల్లలు కోల్పోయిన తల్లిదండ్రులు మిగిలారు అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు.
మేము గిట్టంగా ఇప్పుడు ఇంత కష్టపడి చదివిస్తున్నాం సార్.